అండి, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే గొల్ల రామవ్వ అనే ఒక కథ చిత్రం తెరకెక్కపోతుంది. ఎవరు ఈ గొల్ల రామవ్వ? ఈ గొల్ల రామవ్వ సంబంధించినటువంటి కథ ఏంటి? ఇది రియల్ స్టోరీ అన్నమాట. చాలా మందికి చాకలి ఐలమ్మ గారి గురించి మాత్రమే తెలియడం జరిగింది. తెలంగాణ రజాకారుల పోరాటంలో చాకలి ఐలమ్మ గారు మాత్రమే తెలియడం జరిగింది. కానీ ఈ గొల్ల రామవ్వ అనే వారికి కూడా ఈ దీంట్లో కొంత పాత్ర ఉంది. ఏంది అంటే అప్పుడు చాలా మంది మన తెలంగాణ వాళ్ళని మా ముస్లిం రజాకారులు చాలా ఇబ్బంది పెట్టి అగాధాలను సృష్టించి అల్లకల్లోలం సృష్టి చేస్తున్న సమయంలో ఒక అతను గొల్ల రామమ్మ వారి ఇంటి గోడ దూకి వెళ్తాడన్నమాట. ఆ గోడ దూకి వెళ్ళిన తర్వాత మన గొల్ల రామవ్వ గారు తనని తీసుకొచ్చి తనని కాపాడి ఒక పెద్ద యోధుడు ఆయన. ఆయన ఎవరు అనేది ఏంటి అనేది ఈ సినిమాలో చెప్పబోతున్నారు. ఇటువంటి రజాకారుల యొక్క ఘటనలని, సంఘటనలని, వారు చేసినటువంటి ఇబ్బందుల నుంచి ఆ అబ్బాయిని ఏ విధంగా కాపాడింది గొల్ల రామవ్వ, వారితో ఏ విధంగా పోరాడింది అనేది ఈ సినిమా యొక్క ఉద్దేశం అన్నమాట. ఇది కథ కాదు, నిజం, నిజంగా జరిగినటువంటి సంఘటన. దీన్ని అందరూ చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నటువంటి కథలు కాకుండా నిజాలు కూడా తెలుసుకోవాలి. మనం ఇప్పుడు ఇలా ఉన్నాము అంటే ఎంతో మంది ప్రాణత్యాగాలను చేసి, ఎంతో మంది కష్టపడి మన తెలంగాణను మన చేతికి ఇస్తే మనం ఈ రోజు ఈ విధంగా దానికోసం ఇప్పుడు వినియోగించుకుంటున్నాం. ఎంతో మంది త్యాగం ఉంది, ఎంతో మంది కృషి ఉంది. కాబట్టి అందరూ దయచేసి చెప్తున్నా, గొల్ల రామవ్వ ఆవిడ మనకి చాలా తెలిసినటువంటి సుపరిచితురాలు. ఆవిడ తన క్యారెక్టర్ లో యాక్టింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సినిమా చూడండి, ఆదరించండి. మన తెలుగు సినిమా ఇంకా మంచి కథలతో ముందుకు రావాలి, నిజ జీవితాలు ముందుకు రావాలి. ఇవన్నిటిని మనం ఎంకరేజ్ చేయాలి.